ఈరోజు నల్లగొండలో యాదవ బిడ్డపై జరిగిన దాడిని ఖండిస్తూ అఖిల భారత యాదవ మహాసభ యువజన విభాగం పెద్దపల్లి జిల్లా యూత్ అధ్యక్షులు అట్లసాగర్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది.
సందీప్ రెడ్డి
ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా అఖిల భారత యాదవ మహాసభ పెద్దపల్లి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ సందనవేణి రాజేందర్ యాదవ్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శిలారపు పర్వతాలు, యాదవ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు మారం తిరుపతి యాదవ్, పెద్దపల్లి పట్టణ అధ్యక్షులు పోసాని శ్రీనివాస్ యాదవ్, ఉపాధ్యక్షులు బత్తిని లక్ష్మయ్య యాదవ్, దారవేని పోషాలు యాదవ్, సహజకవి సామాజిక రచయిత డాక్టర్ మంద భాస్కర్ యాదవ్, రామగుండం యాదవ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ ఆవుల రాజేష్ యాదవ్, గొర్రెల కాపరుల సంక్షేమ సంఘం మండల అధ్యక్షులు దాడి చంద్రమౌళి యాదవ్, యువజన విభాగం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ తమ్మినేని కుమార్, ప్రధాన కార్యదర్శి నాగరాజు యాదవ్, జిల్లా నాయకులు దారవేని రాజు యాదవ్, గట్టయ్య యాదవ్, కేశవులు యాదవ్, సత్యం యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
సందీప్ రెడ్డి
నల్లగొండలో జరిగిన సంఘటనను ఖండిస్తూ పెద్దపల్లి పట్టణ అధ్యక్షులు పోసాని శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ.
అఖిల భారత యాదవ మహాసభ సమావేశం జరిగింది. ముఖ్య విషయం ఏంటంటే, ఈరోజు నల్లగొండ జిల్లాలో వెంకటరెడ్డి అని మినిస్టర్ మినిస్టరు, అతడు అనుచరుడు ఏం చేసిండంటే, బొల్లి వెంకటరెడ్డి, ఉట్కూరు సందీప్ రెడ్డి వాళ్ళు ఇద్దరు కలిసి ఒక మా బీసీ మా యాదవ్ బిడ్డ, అంటే ఒక మేము శ్రీకృష్ణుని ఒక యాదవ్ బిడ్డలం, మామూలు యాదవులం కాదు. దేశం లోపలనే శ్రీ యాదవులు అంటే శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు అసలు మీద దాడి చేసి నామినేషన్ వేయద్దు అని బిడ్డ చెప్పి అట్లా మొత్తం మీద చేసి రెండు మూడు రోజులు ఆ కార్లలో దింపించుడు, చేపించుడు అట్లా బాగా చేసారు. చేసుడుతోని మా యాదవ్ బిడ్డలు మేము వాళ్ళు ఎంత చేసినా మేము ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎలక్షన్లో తెలిసింది మా యాదవులు ఏంటి అనేది తెలంగాణ వాయిలో మొత్తం తెలిసింది. జూబ్లీహిల్స్లో మా యాదవ్ ఏంటి అనేది పులి అనేది తెలిసిపోయింది. అందుగురించే యాదవులను పక్క పెట్టాలి, తొక్కాలని రెడ్డి కులం చేస్తాను. బిడ్డలారా, రెడ్డి అంటే ఏంది అనుకుంటారు కావచ్చు, మాకు కూడా రాజకీయమైన అనుభవం ఉన్నది. నలభై సంవత్సరాల నుంచి రాజకీయం చేస్తాను, మాకు ఏంటని తెలుసు. ఇప్పటికైనా మీకు సిగ్గు మానం ఉండే ఉంటే దేశం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మీరు దీని మీద చర్య తీసుకొని సస్పెండ్ చేయరు. ఆయన సస్పెండ్ చేసి ఏదో ఇదిగా ఆయన రుణమాఫీ మా యాదవ్ బిడ్డకు ఆ గ్రామానికి రుణమాఫీ ఇవ్వాలని మేము కోరుతున్నాం.